ఉన్న దేని కొరకు ఆయన ఆశపడలేదు. అయితే ఆయన మన కోసం, ఆయన మన పాపాలన్నింటినీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన మరణించడానికి కూడా సిద్ధపడినటువంటి ఈయన ఈయన గురించి మనం సాక్ష్యం చెప్పాలి. ప్రతి చోట మనం ఉన్నటువంటి ప్రతి చోట కూడా దేవుడు ఆయన యందు ఏ పాపము లేదు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు చనిపోయాడు, కానీ ఆయనలాగా పరిశుద్ధంగా పవిత్రంగా ఎవరు కూడా జీవించలేదన్నమాట. అది అందుకే మన చరిత్రకు ఆధారమయ్యాడు యేసు ప్రభుల వారు. చరిత్రకు ఆధారం అంటే మనం ఇప్పుడు సోషల్ చదువుకుంటాం, చరిత్ర క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని. మరి ఎవరు లేరుగా, అంత గొప్ప వ్యక్తులు ఎవరు ఉన్నారు? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు మన భారతదేశంలో. కానీ చరిత్రకు ఆధారం వల్ల ఒక్కళ్ళు కూడా అవ్వలేకపోయారు. ఎందుకంటే పుట్టిన వాళ్ళందరూ కూడా మరణించారు. మరణించి తిరిగి లేచినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువుల వారే కాబట్టి ఆయన చరిత్రకు ఆధారము అవడం జరిగింది. ఇక ఇక్కడ మరి దేవుడు తన పనిని చేయమని పరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున
చాలా ఇక్కడ ఏం చెప్తున్నారు? క్రీస్తు ప్రేమ మనలను బలవంతం చేయుచున్నది. పౌలు గారు చెప్తున్నాడు, ఎవరి ప్రేమ బలవంతం చేస్తుందంట? క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుంది. ఏమని? సువార్తను ప్రకటించాలి. మనం యేసు ప్రభుల వారు శరీర రీతిగా ఈ లోన ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోయాడు కాబట్టి మనము అందరము ఆయనను అంగీకరించినైతే అంగీకరించినట్లయితే పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను. పాత వాటిని మనం మర్చిపోవాలి. సమస్తాన్ని మనం ఏం చేసుకోవాలి? క్రొత్త వాటిగా చేసుకోవాలి. పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు అలాగే జీవించారా? దేవుణ్ణి అంగీకరించిన తర్వాత సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాడంట ఆయన. అందుకనే ఆయన పరిపూర్ణమైనటువంటి సేవ చేయగలిగాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు క్రీస్తు కొరకు జీవించాడు అన్నమాట. నేను క్రీస్తును పోలినట్లు మీరు నన్ను పోలి జీవించండి. మనం ఎవరు చూడకూడదు. పౌలు గారు మరి శిష్యుల్ని కానీ ప్రవక్తలు కానీ ఎవరినన్నా ఉదాహరణ తీసుకున్నారా? ఏం లేదు. మొత్తానికి యేసుక్రీస్తు ఈ లోకంలో ఎలా జీవించారు? నేను క్రీస్తును పోలి జీవించినట్లు మీరు నన్ను పోలి జీవించండి. మనం ఎవరు చూడకూడదు.
పౌలు గారు మరి శిష్యుల్ని కానీ ప్రవక్తలను కానీ ఎవరినన్నా ఉదాహరణ తీసుకున్నారా? ఏం లేదు. మొత్తానికి యేసుక్రీస్తు ఈ లోకంలో ఎలా జీవించారు? ఆయన మాట వలన కానీ, తలంపు వలన కానీ, క్రియ వలన కానీ ఆయన జీవితంలో పాపము లేదు. ఎవడైనను నా యందు పాపం ఉన్నదని నిరూపించగలిగిన వారు ఎవరైనా ఉంటే రమ్మన్నాడు యేసు ప్రభుల వారు ముందుకి ఛాలెంజ్ చేశారు. ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు ఎవరు కూడా ఆయన మీద నేరం మోపలేకపోయారన్నమాట. ఇంకేంటి, ఏ ఆడరాని మాటలు. ఈయన దేవాలయాన్ని పడగొట్టి మూడు రోజుల్లో కడతానన్నాడు, పాపుల్ని క్షమిస్తానన్నాడు, ఈయనే దేవుడంట, ఈయనే రాజు అంట. ఇవి ఇవేమన్నా పాపాలా? ఆయన ఉన్నటువంటి మాటల్ని చెప్పాడు. నేను రాజుని, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనదని రూఢిగా చెప్పారు. వాటిని కుంటి సాకులుగా తీసుకొని దేవుణ్ణి సిలువ వేయడానికి ఆనాటి సమాజ మందిరపు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. అయినా